హాయ్ హలో, మనం పిల్లలకి హాలిడేస్ వస్తుంది కదండి. పిల్లలకి చాక్లెట్లు అంటే చాలా ఇష్టం. నేనైతే ముందు ఒక వీడియోలో కాఫీ చాక్లెట్లు చేశానండి కోకో పౌడర్తో. ఇప్పుడు ఓన్లీ నేను మిల్క్ చాక్లెట్లు చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటాయి. మిల్క్ చాక్లెట్లకి మిల్క్ పౌడర్ అవసరం లేదు. దీనికి కావాల్సిన పదార్థాలు బాదం పప్పు, జీడిపప్పు, పంచదార, మిల్క్ మేడ్ అండి. ఈ నాలుగిట్లతోటే నేను milkmaid chocolate చేస్తున్నానండి. ఎంతో టేస్ట్గా ఉండే ఈ milkmaid చాక్లెట్స్ ఇవి ఎలా చేయాలో మీకు చూపిస్తాను చూడండి. మనం ముందుగా జీడిపప్పు, బాదం పప్పు, నేనైతే బాదం పప్పు తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను, జీడిపప్పు కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. జీడిపప్పుని బాదం పప్పుని ఒక మిక్సీలో వేసుకోవాలి. వేసుకొని మనం కొంచెం మిక్సీ పౌడర్లా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక కళాయిలో ఈ కప్పు పంచదారని వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కరగనివ్వాలండి. అంటే కొంచెం పంచదార కరిగితే చాలు, ఇది ఎక్కువగా మల్టా అవసరం లేదు. ఇప్పుడు నేను ఒక మిల్క్ మేడ్ డబ్బా తీసుకున్నానండి. నేను మిల్క్ మిల్క్ పౌడర్ అసలు యూజ్ చేయట్లేదు, ఓన్లీ మిల్క్ మేడే తీసుకున్నాను. ఈ మిల్క్ మేడ్ని బాగా మనం తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే అడుగు పట్టేస్తే మాడిపోతుందండి. ఇలాంటి ప్యాన్లో కానీ మనం వేస్తే అడుగు పట్టదు. ఇప్పుడు మిక్సీ చేసుకున్న ఈ పౌడర్ని కూడా మనం వేసుకొని ఇది చాలా సేపు కలపాలండి. కొంచెం టైం పడుతుంది కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఇది దగ్గర పడాలన్నమాట. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలండి. నెయ్యి ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ మీకు నచ్చిన నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, అడుగు కూడా పట్టదు. ఇది వేసుకొని బాగా మనం అలా కలుపుతూనే ఉండాలి. గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి. ఈ చాక్లెట్ని బాగా కలుపుతూనే ఉండాలండి. మనం ఎంత కలిపితేనే అంత మంచిది. మనం కలుపుకుంటా వదిలేసామంటే అడుగు పట్టి మాడిపోతుంది. ఇది బాగా కలుపుకుంటుండాలి. అలాగా దగ్గరికి అయిపోవాలన్నమాట. ఇప్పుడు చూసారు కదా, నేను నెయ్యి వేసాను కదా, ఈ నెయ్యి వేయడం వల్ల ఇది పైకి తేలుతుందనమాట. అంటే అలా తేలిపోవాలన్నమాట, మనకు తెలుస్తుంది అనమాట. అంటే కొంచెం థిక్గా అయిపోతుంది. ఇలా బాగా కలుపుతూ ఉండాలి. ఇది బాగా కలిపిన తర్వాత ఇది చల్లారనిచ్చాక మన దగ్గర బిస్కెట్ కవర్స్ కానీ చాక్లెట్ కవర్స్ కానీ మన దగ్గర ఏవైనా ఉన్నా ఏదైనా ప్లేట్లో అయినా మనకి వేసుకోవచ్చు. ఎందుకంటే పిల్లలకి అట్రాక్షన్గా ఉండాలి. ఇంట్లో ఏవీ లేకపోయినా ఇలాంటి బిస్కెట్లు మనకి ఇలాంటి కవర్లతోటి, అదే పార్లే బిస్కెట్స్ కానీ కాజు ఏవైనా బిస్కెట్స్ వస్తుంటాయి కదండి, అలాంటప్పుడు ఇలాంటి కవర్లు ఉంటాయి. నేనైతే ఈ కవర్లు ఉంచాను, ఇలా యూజ్ చేయొచ్చానని. దీంట్లో నెయ్యి అప్లై చేసుకొని మనం ఇప్పుడు ఈ మిశ్రమం, చల్లారిన మిశ్రమం ఉంది కదండి, ఈ చాక్లెట్ మిశ్రమం, ఈ మిశ్రమాన్ని మనం కొంచెం కొంచెంగా ముద్దలు అందులో వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇది కొంతసేపు చల్లారనివ్వాలన్నమాట. ఎందుకంటే చాలా వేడిగా ఉంటే పేపర్ కూడా కాలిపోతుంది. అది చల్లారి అయ్యాకే మనం వేయాలండి. అయిపోయండి. చూసారా, ఇవి కొంచెం చల్లారిన తర్వాత మనం వీటిని తీసుకొని మనం పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదండి ఎంత బాగా వచ్చాయో, చాలా టేస్ట్గా ఉంటాయండి.
నేనైతే ఓన్లీ కోకో పౌడర్తో లేకుండా కూడా నేను చేశానండి ఒక వీడియో. ఇప్పుడు నేను ఇది milk chocolate అండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అసలు బయట చాక్లెట్స్ కూడా అడగరండి. మనం ఇంట్లో ఇలా హోమ్‌మేడ్‌గా మనం ఇలాంటి చాక్లెట్లు చేసి పెట్టామనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది.